పట్టణం నడిబొడ్డున ఉన్న అర్బన్ పార్కులో వన్యప్రాణుల్ని తుపాకులతో వేటాడిన ఘటన సత్తుపల్లి ప్రాంతంలో కలకలం రేపింది. ఖమ్మం జిల్లా సత్తుపల్లి పట్టణంలోని అర్బన్ పార్కులో గత కొద్ది రోజుల క్రితం కొందరు వేటగాళ్లు తుపాకులతో దుప్పుల్ని వేటాడినట్లుగా పుకార్లు వ్యాపించాయి. దీంతో జిల్లా అటవీశాఖ అధికారులు ప్రత్యేక బృందంతో విచారణ చేపట్టారు. విచారణలో ఒక ఇద్దరు వేటగాళ్లను అదుపులోకి తీసుకుని కేసు నమోదు చేసి కోర్టుకి రిమాండ్ కు చేశారు. అయితే ఈ ఇద్దరు వేటగాళ్లు అర్బన్ పార్కులోని అటవీ శాఖలో పనిచేసే సిబ్బంది అని స్థానికులు చెబుతున్నారు. వన్యప్రాణుల్ని వేటాడినట్టుగా అధికారుల విచారణలో గ్రహించి వారిపై కేసులు నమోదు చేసి కోర్టుకు హాజరుపరిచి చేతులు దులుపుకున్నారు. కంచే చేను మేసిన చందంగా సత్తుపల్లి పట్టణంలో అర్బన్ పార్క్ లో స్థానిక అటవీశాఖ అధికారుల ప్రమేయం లేకుండానే వేటగాళ్లు వన్యప్రాణుల్ని వేటాడినారా అనే ప్రశ్నలు గుప్పుమంటున్నాయి.
ఇది ఒకటి ఏంటంటే
ఇప్పుడు మనకి ఇక్కడ నుంచి ఆ గేట్ దాకా ఉన్న దాంట్లో మళ్ళీ ఏమన్నా యాక్సెస్ ఉందా?
నో యాక్సెస్, ఎందుకంటే ఇక్కడ నుంచి మొత్తం మోరి, కంప్లీట్ మోరి, అటు యాక్సెస్ రావడానికి వెళ్తాం,
లోపల రావడానికి ఛాన్స్ లేదు. అదే ఫెన్సింగ్ ఏం లేదు.
ఫెన్సింగ్ లేదు, గోడ ఉంది.
గోడ, ఈ గోడకి జాయిన్ చేసి మరి ఈ గ్యాప్లో ఉన్నది ఇది
అసలు
లోపలికి వచ్చే ఛాన్స్ లేదు.
అక్కడ మొత్తం మోరి, మొత్తం దిగితే మోరి వాటర్లో లోతుకి వెళ్ళిపోతుంది మొత్తం. ఇక్కడ నుంచి కంటి.
Okay, right sir, thank you. మేము వెళ్ళం,
ఏమనుకోవద్దు.
వెళ్ళం మేము. ఆ సార్ ఎక్కి అది ఎక్కే లేదు తీస్తామంటే.
వద్దంటున్నారని చెప్పాను. అర్థం చేసుకోండి మీరు, అర్థం చేసుకోవాలి మీరు. ఎంతసేపటికి ఎంక్వైరీలో ఉన్నప్పుడు గేట్ అలా చేద్దాం అంటున్నారు అసలు. తీయండి, తప్పేముంది?
మసాబీ.
వీడు ఎవడరా చోటేకి నాయుడు అన్నారు.
వైఫై అంటున్నారు తెలియదు.
బస్సు తగిలిందిలే. ఫారెస్ట్ వాళ్ళకి ఫోన్ చేద్దాంలే, ఫారెస్ట్ వాళ్ళకి ఫోన్ చేద్దాం.